ఇంతకు ముందు వైసీపీ, ఇప్పుడు కూటమి సర్కార్ గడప గడపను టచ్ చేస్తోంది. జరుగుతున్న అభివృద్ధిని వివరిస్తూ ఇంటి ముందు స్టిక్కర్ అతికిస్తోంది. సంక్షోభంలో కూడా సంక్షేమాన్ని కొనసాగిస్తున్నామని మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రజలకు వివరిస్తున్నారు. అదే సమయంలో గత ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతున్నారు.
సమస్యల వరదపై విజయం, పేదలకు పెరిగిన పెన్షన్లు, నిరుద్యోగులకి మెగా డిఎస్సి, ఉద్యోగులకి ఒకటో తారీఖున జీతాలు, పంచాయతీలకు నిధులు అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే అమలు చేశామంటోంది కూటమి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం పేరుతో ఊరూరా సంబరాలు చేసుకుంటోంది. గతంలో వైసీపీ
కిసాన్ క్రెడిట్ కార్డ్ మీ వ్యవసాయానికి మరియు వ్యవసాయ అవసరాల కోసం మూడు లక్షల వరకు లోన్ పొందవచ్చు. దీని గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కూడా ఇలాంటి కార్యక్రమమే చేపట్టింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చామని గడప గడపకి వెళ్లి ప్రచారం చేశారు ఎమ్మెల్యేలు. అలాగే వాలంటీర్లు, ఏరియా గృహ సారథులు వెళ్లి ప్రభుత్వ పథకాల అమలుపైన వివరాలు సేకరించారు. మా నమ్మకం నువ్వే జగన్ అని రాసి ఉన్న స్టిక్కర్ను ఇంటికి అంటించారు. అలాగే జగనన్నకు చెబుదామనే కార్యక్రమానికి కూడా రూపకల్పన చేసి ప్రజల్లోకి వెళ్లారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన మూడేళ్ల తర్వాత ఈ కార్యక్రమాలు చేపడితే కూటమి ప్రభుత్వం మాత్రం వంద రోజుల్లోనే ఆ పని ప్రారంభించింది. కూటమి నేతలు ప్రజా వేదికలు ఏర్పాటు చేసి ప్రజల నుంచి నేరుగా అర్జీలు స్వీకరిస్తున్నారు. వంద రోజుల్లో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని అందరికీ వివరిస్తున్నారు. ఇది మంచి ప్రభుత్వం పేరుతో ఉన్న స్టిక్కర్లు ఇంటింటికి అంటిస్తున్నారు. గత ఐదేళ్ల జగన్ పాలనలో రాష్ట్రం అధోగతి పాలైందని, సంక్షోభంలోనూ సంక్షేమ ఫలాలు అందిస్తున్న ఘనత చంద్రబాబుకే దక్కిందని ప్రశంసిస్తున్నారు మంత్రులు.
పేద ప్రజలు బాగుండాలి, రాబోయే తరాలు బాగుండాలి, పేద ప్రజల పిల్లలందరూ కూడా స్థిరమైన స్థానంలో ఉండాలి. ఎందుకంటే మనందరూ కూడా కష్టపడేది మన పిల్లల కోసం, వాళ్ళ పిల్లల కోసం, భావి తరాల కోసం. తప్పకుండా భావి తరాలు బాగుండాలి లక్ష్యంతో ఆ రోజున విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి ఒక పునాది వేశారు. ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రం చూస్తా ఉంటే సస్యశ్యామలంగా ఉంది అన్ని రంగాల్లో కూడా. అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్తో వేశారు కాబట్టి అందరూ కూడా అప్పుడు నవ్వారు. కానీ అది ఈ మన ఇరవై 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 నాటికి అది ఒక వికసించింది కాబట్టి ఎంతో మందికి లబ్ధి పొంది ఎంతో మంది పిల్లలకి నేను ఒక ఆదర్శవంతంగా అయ్యాను. అలాగే ఈ రోజు కూడా మళ్ళా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ చెప్పేసి మనం మళ్ళా ముందుకు వెళ్తా ఉన్నాం. అందరూ.
అన్న క్యాంటీన్లతో పేదలు, పెన్షన్ల పెంపుతో వృద్ధులు, ఒకటో తారీఖున జీతాలతో ఉద్యోగులు ఆనందంగా ఉన్నారని భావిస్తోంది కూటమి ప్రభుత్వం. ఇక ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం మహిళలకు కానుకగా దీపావళికి ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయబోతోంది. ఒక్కొక్క హామీ అమలు చేస్తూనే ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకునే కార్యక్రమంతో ముందుకు వెళ్తోంది. ఫైనల్గా ఇది మంచి ప్రభుత్వం అని మాటల్లోనే కాదు, చేతుల్లోనూ చూపిస్తోంది.